To SSC Media.
Shivasai family members అందరికీ నమస్కారం. 4/12/2024 బుధవారం రోజున మన గోదావరిఖని బ్రాంచ్ నందు చైర్మన్ సార్ గారి ఆదేశాలను పాటిస్తూ సీనియర్ డైరెక్టర్ నాగుల కమలా మేడం గారు మరియు జూనియర్ డైరెక్టర్ చిర్ర శ్రీలక్ష్మి మేడం గారి ఆధ్వర్యంలో రివ్యూ మీటింగ్ని నిర్వహించడం జరిగింది. ఈ రివ్యూ మీటింగ్కి ఆర్ఎస్ బండారి సరితా మేడం మరియు ఇన్ఛార్జ్ మరియు ఏడీఎస్ జనగాం సుగుణ మేడం మరియు జూనియర్ ఇన్ఛార్జ్ మరియు SDS Gundeti Saritha madam, ADS Penugonda Swathi madam, ADS Pulikanti Sujatha madam, DS Chilaka Premalatha madam, VS Chilaka Aishwarya madam మరియు గ్రూప్ మెంబర్స్, ఆర్డీ మెంబర్స్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వీరందరినీ సీనియర్ బ్రాంచ్ మేనేజర్ తిప్పారపు భాగ్య మేడం గారు మరియు పెద్దపల్లి అకౌంటెంట్ మరియు యూట్యూబ్ ఇన్ఛార్జ్ రాచమల్ల సంధ్యారాణి మేడం గారు మరియు అకౌంటెంట్ పర్షియా శారదా మేడం గారు ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా న్యూ అకౌంటెంట్స్ మిడిదొడ్డి రచిత మరియు కొట్టేడు రజని మేడం గారుల యొక్క న్యూ అకౌంటెంట్స్ జాయినింగ్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా పులికంటి సుజాత మేడం గారు యోగా శిక్షణ క్లాస్ నిర్వహించడం జరిగింది. సో ఇదండి మన గోదావరిఖనిలో జరిగిన review meeting.
2, 3, 4, 5, మళ్ళీ 1, 2, 3, 2, 3, 4, 5.
Thank you, thank you to all.
అంతే దింపాలి. 6, 7, 8, 9. మళ్ళీ మేడ మెట్టు అది ఎవరైనా మేడం షైన్ వాళ్ళు చేయరు. కానీ చేసి చేయరు. నాకు చూడండి, లెఫ్ట్ నుంచి రావాలి. బాగా స్పీడ్ చేస్తారు. నేను చేసి చూపెట్టడం చూడండి. ఒకటి, నేను కష్టపడి లెఫ్ట్ నుంచి రావాలి 9 సార్లు. 2, లెక్క పెట్టుకోండి మంచిగా. 1, 2, లెఫ్ట్, 3, 4, 5, మళ్ళీ రైట్. 1, 2, 3, 4, లెక్క పెట్టుకోండి. రైట్. అయినా ఆఫ్. 2, 3, 4, 5, మళ్ళీ 1, 2, 3, 4, 5, 1, 2, 3, 4, 5. రేచక, శూన్యత, మలకుంభక, రేచక, రేచక, శూన్యత, కుంభక, రేచక, శూన్యత. 1, 2, 3, 4, 5. తిరగాలి పాదం. 1, 2, 3, 4, 5. ఇట్లా మేడం సత్యమని తిరుగుతలేదు, దింపాలి. ఎట్లా ఊపుతున్నాం మేడం మీద తిరగాలి.
1, 2, 3, 4, 5. అలాగే 1, 2, 5.
Good morning Shivasai family members. నా పేరు బండారు సరిత. నేను మన డైరెక్టర్ కమలా మేడం ద్వారా శివసాయిలోకి వచ్చాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కంపెనీ ఎండీ సార్కి మరి కమలా మేడం గారికి చాలా చాలా కృతజ్ఞతలు మేడం. మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చి మాతో ఇంత మంచిగా చేపించినందుకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొన్న 8వ సంవత్సరం వార్షికోత్సవానికి కూడా మమ్మల్ని ఇంత చేపించి, మాతో చేపించి మమ్మల్ని ఇంత సక్సెస్ బాటలు నడిపించినందుకు మీ ఇద్దరికి చాలా చాలా కృతజ్ఞతలు అండి.
నమస్కారం, నేను సుజాత. నేను శివసాయిలోకి రావడం స్వాతి ద్వారా రావడం జరిగింది. వచ్చిన తర్వాత 1 ఇయర్ తర్వాత నాకు విఎస్ ప్రమోషన్ ఇప్పించారు మా మేడం సార్. ఇక అప్పటి నుంచి నేను వర్క్ స్టార్ట్.
ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. Good morning to all. నా పేరు గుండెటి సరిత. నేను గుంత కనకలక్ష్మి మేడం ద్వారా మన కంపెనీలోకి రావడం జరిగింది. నేను ముందుగా విఎస్గా జాయిన్ అయ్యాను. తర్వాత ఎంఎస్గా ప్రమోషన్ ఇచ్చారు. మన కంపెనీ ఎండి సార్ గారికి, కమలా మేడం గారికి, శ్రీలక్ష్మి మేడం గారికి.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. నా పేరు అనిశెట్టి స్వప్న. నేను గుండెటి సరిత మేడం గారి డౌన్లో బీఎస్గా జాయిన్ అయ్యాను. ఇప్పుడు డిస్ట్రిక్ట్ సూపర్వైజర్గా ప్రమోషన్ తీసుకున్నాను అండ్ ఇన్సూరెన్స్ ఇన్ఛార్జ్గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ వర్క్.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నా నమస్కారం. మేము పర్ష శారదని. నేను పెనుగొండ స్వాతి మేడం ద్వారా బిఎస్గా జాయిన్ అయ్యి ఎంఎస్గా ప్రమోషన్ తీసుకున్నాను. తర్వాత ఇప్పుడు గోదావరి బ్రాంచ్లో అకౌంటెంట్గా వర్క్ చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నా పేరు పెనుగొండ స్వాతి. నేను జీడికే బ్రాంచ్ ఆఫీస్లో ఏడిఎస్గా వర్క్ చేస్తున్నాను. ఈ శివసాయి కంపెనీకి రావడానికి చాలా ఆనందంగా ఉంది. చాలా మందికి
Good morning to all Shivasai family members. ఈరోజు గోదావరి బ్రాంచ్ ఆఫీస్లో రివ్యూ మీటింగ్ నిర్వహించడం జరిగింది. చాలా సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. అందులో భాగంగా ఇద్దరిని న్యూ అకౌంటెంట్గా జాయిన్ చేయడం కూడా జరిగింది. ఆ మేడమ్స్ కూడా న్యూ గ్రూప్స్, న్యూ ఆర్టిస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ఇంకొకటి సుజాత మేడం కూడా న్యూ ఆర్టింగ్ కూడా ఇచ్చారు. ఇంకొకటి ఏంటంటే న్యూ బిజినెస్ కోసం డిస్కషన్ చేసాము. అండ్ ఓల్డ్ రెన్యువల్స్ కానీ లోన్స్ కానీ వాటి కోసం కూడా మేడం వాళ్ళతోటి చర్చించడం జరిగింది. Okay, thank you sir, thank you madam.
New అకౌంటెంట్గా join అయ్యారు. వీళ్ళు జాయిన్ అయినందుకు మన జీడీకే బ్రాంచ్ తరఫున ప్రతి ఒక్కరము వాళ్ళకి కంగ్రాచులేషన్స్ చెప్పి, అలాగే మన ఎండి సార్ గారికి మరియు కమలా మేడంకి చాలా చాలా.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.